మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే రెండు వేల ఇరవై ఐదు న్యూ ఇయర్కి సంబంధించి మొదటి నెల మాస ఫలితాలు చూద్దాం. సో అప్పట్లో అప్పుడే మనం న్యూ ఇయర్లోకి అడుగు పెట్టేసాం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలోకి. సో ఈ మాసం న్యూ ఇయర్ స్టార్టింగ్ ఎలా ఉండబోతుంది ఏ రాశి వాళ్ళకనేది చూద్దాం. ఈ జనవరి మాసంలో మనం ముఖ్యమైన ఈవెంట్స్ కనుక తీసుకుంటే పదో తారీఖు ముక్కోటి ఏకాదశి ఉంది, పదమూడో తారీఖు భోగి, అలాగే పద్నాలుగు మకర సంక్రమ మక మకర సంక్రమణం మకర సంక్రాంతి, పదిహేను కనుమ, అలాగే పదిహేడు కూడా సంకటహర చతుర్థి ఉంది. ఇక ఇరవై ఐదో తారీఖు మాస శివరాత్రి ఉంది. మొత్తంగా మేజర్ ఈవెంట్స్ మనం ఈ మాసానికి సంబంధించి ఈ విధంగా ఉన్నాయి. ఇక ప్లానెటరీ పొజిషన్ కనుక మనం చూస్తే ఇక్కడ ఈ నెలలో మేజర్గా చేంజ్ అవుతున్న గ్రహాలు రవి పద్నాలుగో తారీఖు నుంచి మకరంలోకి వెళ్ళటం ఒకటి, కుజుడు ఇరవై ఒకటో తారీఖు తిరిగి వక్రించి కుజస్తంభం జరుగుతుందని చెప్పుకున్నాం కదా, తిరిగి వక్రించి మళ్ళీ వెనక్కి మిథున రాశిలోకి వెళ్ళటం ఒకటి, ఇరవై ఐదు బుధుడు కూడా మకర రాశిలోకి రావటం, ఇక మాసాంతానికి ఇరవై ఎనిమిదో తారీఖుకి శుక్రుడు మీనరాశిలోకి ఉచ్చ స్థితిలోకి రావటం. సో ఈ విధంగా మేజర్ ట్రాన్సిటరీ చేంజెస్ ఉన్నాయి. వృషభంలో గురుడు, అలాగే కన్యలో కేతువు, ఇక ధనసు మకరాల్లో రవి, శని కుంభరాశిలో మూల త్రికోణ స్వక్షేత్రంలో, శుక్రుడు కూడా మాసం మొత్తం కుంభరాశిలోని మిత్రక్షేత్రంలో శనితో కలిసి, రాహు మీనరాశిలో గోచారంలో ఉంటూ ఉన్నారు. ఈ విధమైన గ్రహస్థితి ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి జనవరి మాస ఫలితాలు అసలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటి అనేది తెలుసుకుందాం. సో ధనురాశి వారికి సంబంధించి చూద్దాం. ఈ జనవరి మాసంలో ధనుసు రాశి వారికి సంబంధించి చూస్తే కనుక వీరికి యోగిస్తున్న గ్రహాలు తృతీయంలో శుక్రుడు, తృతీయంలో శని, దశమంలో కేతువు. మూడు గ్రహాల యొక్క అనుకూలత ధనురాశి వారికి ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంది. ఈ రాశి వాళ్ళకి మనం మేజర్గా చెప్పుకోవాల్సింది ఇక్కడ చూస్తే కనుక శుక్రుడు శని యొక్క యుతి. తృతీయ స్థానంలో శని యోగిస్తున్నాడు, తృతీయ స్థానంలో శుక్రుడు కూడా యోగిస్తున్నారు. సో ఇక్కడ ఎప్పుడైతే శని శుక్రులు మిత్రక్షేత్రంలో యోగించే స్థానంలో తృతీయ స్థానంలో ఉన్నారో తప్పకుండా ఇది మీడియా ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి, ఆర్టిస్టిక్ టాలెంట్స్, కళాకారులు, సింగర్స్ కావచ్చు, రైటర్స్ కావచ్చు, సేల్స్ అండ్ పర్చేస్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు కావచ్చు, ఇంటర్వ్యూస్కి వెళ్ళే వాళ్ళు కావచ్చు, కమ్యూనికేషన్ రంగాల్లో ఉన్న వాళ్ళకి కావచ్చు, తప్పకుండా వీళ్ళందరికీ కూడా మంచి పాజిటివ్ రిజల్ట్స్ అనేది శుక్రుడు శని తృతీయ స్థాన సంచారంలో ఉండటం వల్ల ఇక్కడ తప్పకుండా రికగ్నైజేషన్ అనేది మీకు మీడియా ద్వారా కానీ, సో అలాగే మీ సిబ్లింగ్స్ వల్ల, మీ తోబుట్టు వల్ల మీకు కొంత గెయిన్ఫుల్గా కానీ, ఈ సమయంలో మీకు కోఆపరేట్ చేసేవాళ్ళు సర్వెంట్స్ కావచ్చు, కొలీగ్స్ కావచ్చు, నైబర్స్ కావచ్చు, వీళ్ళ యొక్క సఖ్యత సపోర్ట్ అనేది ఎక్కువగా ఉండటం అనేది ఇక్కడ ఈ మాసంలో మనం గమనించదగిన విషయం. సో అలాగే దశమ స్థానంలో కూడా కేతు యొక్క సంచారం జరుగుతుంది. చాలా లాంగ్ రన్గా కేతు కూడా దశమ స్థాన సంచారంలో ఉన్నారు. బట్ టెన్త్ హౌస్లో కూడా కేతు ఓకే పర్వాలా యోగిస్తారు. అయితే ఈ రాశి వారికి సంబంధించి రాశిలోనే రవి బుధుల యొక్క సంచారం కూడా జరుగుతుంది. ఇక్కడ ఎప్పుడైతే రవి బుధుల యొక్క సంచారం రాశిలో జరుగుతుందో, రాశిలో రవి కానీ బుధుడు కానీ పెద్ద అంత చెప్పుకోదగ్గ ఫలితం ఎవరు. బట్ రాశ్యాధిపతి గురుడు కూడా షష్టమ స్థానంలో ఉన్నాడు. ఉష్ణం వల్ల వేడి చేయటం వల్ల ఈ చలికాలంలో వేడి అంటే చలికాలంలోనే ఎక్కువ వేడి చేస్తుంది అసలు నిజానికి. సో ఇలాంటి సీజనల్ ఇష్యూస్ వల్ల వచ్చే ఆరోగ్య సమస్యలు వీళ్ళకి ఉండే ఆస్కారాలు జనవరి మాసంలో రవి రాశిలో ఉన్నప్పుడు ఎక్కువగా ఉండే ఆస్కారాలు ఉన్నాయి. అలాగే దూర ప్రాంత ప్రయాణాలు కానీ, ఫారెన్ ట్రావెల్స్కి సంబంధించి వీళ్ళు చేసే ప్రయత్నాలు కానీ, సో అలాగే కొన్ని అదృష్టానికి సంబంధించిన విషయాల్లో కానీ వీళ్ళకి తప్పకుండా వీటి విషయాల్లో వీళ్ళకి మంచి పాజిటివ్ రిజల్ట్స్ అనేవి కనిపిస్తున్నాయి. అలాగే కొన్ని ఆఫర్స్ కానీ, కొంతమంది వ్యక్తులు కానీ, కొన్ని జాబ్ ఆపర్చునిటీస్ కానీ, ఎవరైనా మిమ్మల్ని అప్రోచ్ అవటం, ఏదన్నా అంటే మనం అప్లై చేయకుండా వాళ్ళే అప్రోచ్ అవటం, ఇలాంటివి కొన్ని సందర్భాలు ఇక్కడ జరిగే ఆస్కారాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. బట్ ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా ఆరోగ్యపరమైన విషయాల్లోనూ ఆలోచనలకు సంబంధించి మాత్రం ఎక్కువగా ఉండే ఆస్కారాలు ఈ రాశి వారికి మొదటి రెండు వారాలు ఎక్కువగా కనిపిస్తుంది. ఇక మకర సంక్రమణం పద్నాలుగో తారీఖు తర్వాత నుంచి కూడా మేజర్గా చూస్తే రవి యొక్క ద్వితీయ స్థాన సంచారం. ఆల్రెడీ ద్వితీయంలో రవి ఎప్పుడు వెళ్తారో కొంచెం ఖర్చులు అనేవి మీకు పెరిగే ఆస్కారాలు ఉంటాయి. ఆరోగ్యపరంగా కూడా కొంత కుటుంబపరమైన విషయాల్లోనూ ఆరోగ్యపరమైన విషయాల్లోనూ కొన్ని ఖర్చులు అనేవి ఇక్కడ ఫైనాన్షియల్ డ్రైనెస్ని క్రియేట్ చేసే ఆస్కారాలు ఈ రాశి వాళ్ళకి మూడు నాలుగు వారాల్లో కనిపిస్తున్నాయి. బట్ ఇక శని శుక్రుల యుతి తృతీయ స్థాన సంచారంలో షార్ట్ జర్నీస్లో అయినా, సిబ్లింగ్స్తో అయినా, నైబర్స్తో అయినా, కొలీగ్స్తో అయినా, హెల్ప్ చేసే వాళ్ళ విషయంలో అయినా మంచి అనుకూలమైన ఫలితాన్ని మీడియా రంగంలో ఉన్న వాళ్ళకైనా అందిస్తుంది. అలాగే అర్ధాష్టమ రవి, అర్ధాష్టమ రాహువు ఇక్కడ వీళ్ళకి ఉన్నారు ఆల్రెడీ. రాహు అర్ధాష్టమంలో ఉండటం, అలాగే ఆ రాశ్యాధిపతి గురుడు కూడా షష్టమ స్థానంలో వక్రించి ఉన్నారు.
సో కాబట్టి గృహపరమైన విషయాల్లోనూ, స్థిరాస్తులకు సంబంధించిన విషయాల్లోనూ, లోన్స్ అప్పులు తీసుకునే విషయాల్లో కొంచెం ఆచితూచి తీసుకోవాల్సిన అవసరం ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఇక కుజుడి యొక్క సంచారం మనం చూస్తే ఈ కుజుడు కూడా అష్టమ స్థానంలోనే ఇరవై ఒకటి వరకు వక్రస్థితిలో నీచలో సంచారంలో ఉన్నారు. అలాగే ఇరవై ఒకటి నుంచి సప్తమ స్థానంలోకి వస్తారు. కుజుడి యొక్క సంచారం కూడా ఏమాత్రం బాలా. కుజుడి యొక్క సంచారం వల్ల అనవసరంగా మ్యారిటల్ లైఫ్లో అయినా, ఆరోగ్యపరమైన విషయాల్లో అయినా, బిజినెస్ పార్ట్నర్స్ మధ్యలో అయినా, మీ క్లోజ్ రిలేషన్స్లో అయినా అనవసరమైన విభేదాలు, మనస్పర్ధలు ఇలాంటివి ఈ నెల ఉండే ఆస్కారాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళకి మనం ముఖ్యంగా తీసుకుంటే కనుక ఆ ధనపరమైన విషయాల్లో ఆర్థిక పరంగా పద్నాలుగో తారీఖు వరకు కూడా శని శుక్రుల యొక్క కలయిక బాగానే ఉంటుంది. కానీ రవి అంటరండి గురించి కొంచెం ఖర్చులు పెరుగుతాయి అనేది చూసుకోవాలి. ఇక్కడ మెయిన్గా ఈ రాశికి రాశ్యాధిపతి వీక్గా ఉన్నారు. ఫస్ట్ రాశ్యాధిపతి వీక్గా ఉండటం అనవసరంగా ఎవరిని కూడా మనకి టైం రావట్లేదు అన్నట్టు ఉంటా ఉంటుంది పరిస్థితి. ప్రతి ఒక్కటి రెచ్చిపోతున్నాడు పక్కన అన్నట్టు ఉంటుంది. ఏం చేస్తాం మరి, గురు బలం కూడా లేదు, రాశ్యాధిపతి వీక్గా ఉన్నాడు, పైగా ఎంకరేజ్మెంట్ చేసేవాళ్ళు తక్కువ. ఇక్కడ మనం తప్పకుండా దేవానాం చ ఋషీణాం చ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. ఇక గురు నవగ్రహ శాంతి మంత్రం చదువుకుంటూ వెళ్ళటం వల్ల, గురుబలాన్ని పెంచుకోవటం వల్ల, గురువారం దత్తాత్రేయ స్వామిని కలవటం వల్ల, కేజీ పావు శనగలు ఒక ఎల్లో క్లాత్ గురువారం పాటు దానం ఇచ్చుకుంటూ వెళ్ళటం వల్ల ఇలాగ గురుబలం కొంచెం పెరుగుతూ ఉంటుంది. అలాగే కుజుడికి కూడా కుజుడికి కూడా అంత బాగాలేదు కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి దేవాలయాన్ని దర్శించుకోవటం కానీ, ధరణీ గర్భ సంభూతం కుజ నవగ్రహ శాంతి మంత్రం చదువుకోవటం కానీ డైలీ చాలా మంచిది. రవి ద్వితీయ స్థానంలోనూ రాశిలోను రెండింటిలోనూ యోగించరు కాబట్టి రవికి కూడా కొంత తప్పకుండా ఆదిత్య హృదయ పారాయణమైన జపాకుసుమ సంకాసం, రవి నవగ్రహ శాంతి మంత్రమైనా చదువుకోవటం రవికి, కుజుడికి, గురుడికి ఈ ముగ్గురికి చేసుకోవటం అనేది మంచిది. సో అలాగే పర్టికులర్గా మరి ఇక్కడ అష్టమంలో ఈ యొక్క కుజుడు వల్ల వీళ్ళకి ఆరోగ్యపరంగా కానీ, మ్యారిటల్ లైఫ్ పరంగా కానీ సప్తమంలో కుజుడు వల్ల ఎప్పుడు ఇబ్బందులు రావచ్చు, ఏ వారంలో ఏ రోజు ఏ రోజుల్లో రావచ్చు. అలాగే ద్వితీయంలో రవి ఏర్పడ్డాక ఇక్కడ ఖర్చులు మనం పెరుగుతాను, అది ఏ వారంలో ఏ రోజుల్లో ఉండొచ్చు, ఇవన్నీ మనం వీక్లీ ఫాలో అయితే బాగా తెలుస్తుంది. పర్టికులర్గా ఆ వారం ఎలాంటి రెమెడీ చేసుకోవాలో కూడా తెలుస్తుంది మనకి. సో అలా ముందుకు అలా కూడా తెలుసుకుని చక్కగా వీక్లీ కూడా ఫాలో అయితే మంచిది. ఇక రెండు వేల ఇరవై ఐదు న్యూ ఇయర్ రాశి ఫలాలు. సో ఈ న్యూ ఇయర్ అయినా ఎలా ఉండబోతుంది అనేది అందరికీ ఉంటుంది. సో కాబట్టి అది అన్ని రాశుల వాళ్ళకి చేసుకున్నాం కాబట్టి మీరు కూడా తప్పకుండా మీ రాశికి సంబంధించి చూసుకోవచ్చు, దానిలో చూసుకుని చేసుకోవచ్చు. న్యూ ఇయర్ రాశి ఫలాలు కూడా మీరు కూడా మీ రాశికి సంబంధించి చూసుకోవచ్చు. So thanks for watching T R creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.